హలో వ్యూయర్స్, నమస్తే అండి, శ్రీమాత్రే నమః. Welcome back to mini vlog. Me Rajeswari Krishna one nine one zero. So ప్రతి ఒక్కరూ వీడైతే చూస్తున్నారు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నా వీడియోని అయితే ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళండి, హార్ట్ఫుల్గా thanks చెప్తున్నా. ముందుగా ఏంటంటే వీడియో చూస్తున్నారు, కాకపోతే లైక్ అనేది ఎవ్వరు ఏంటి రాజు పువ్వులు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ పువ్వులు వచ్చి చాలా స్పెషల్ అనే చెప్పాలి. మనకి శ్రావణ మాసంలో అమ్మవారిని ప్రతిరోజు చక్కగా తెల్లవారుజామున పూజిస్తాం కదండి. అదే టైంలో తెల్లవారుజామున మనకి పారిజాత పువ్వులు అనేవి కింద పడతాయి కదా, అవి తెచ్చుకుని అమ్మవారికి చక్కగా అష్టోత్తరాలు చేయడం అనేది చాలా అంటే చాలా విశేషమనే చెప్పాలి. అంతేకాకుండా పారిజాత పువ్వులు చాలా స్మెల్ ఉంటాయండి. ఇక వచ్చేసి శంఖం పూలు ఉన్నాయి కదా, శివయ్యకి వచ్చి అష్టోత్తరాలు చదువుకుని చక్కగా పూజ చేసామనుకోండి, ఆయన కూడా చాలా ఇష్టం అనమాట. ఇక అమ్మవారికి వచ్చేసి రెడ్ పూలు అంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పేసి ఇవి ఇలా నేను తెల్లవారుజాము లేచి చక్కగా తెచ్చుకుని కొంచెం దూరం వెళ్ళి మరీ తెచ్చుకున్నాను. ఎందుకంటే నాకు అమ్మవారికి ఏ ఏ దేవుడికైనా సరే చక్కగా పూలతో అలంకరించి అష్టోత్తరాలు చేయడం అనేది చాలా ఇష్టం అనమాట. దేవుడి విషయంలో మాత్రం కొంచెం శ్రమే తీసుకుంటానులేండి. ఇట్లా వచ్చి ఇది కొంచెం మీరు అబ్జర్వ్ చేయండి. సారీ వచ్చేసి లాస్ట్ మీకు వీడియోలో వచ్చేసి నేను సారీస్ చూపించాను కదా, ఏ చీర తీసుకున్నది రాజీ అని కొంచెం సస్పెన్స్లో పెట్టాను కదా. ఇట్లా వచ్చి నేనైతే ఈ చీర తీసుకున్నాను. మ్యాక్సిమం అమ్మవారికి వచ్చి ఇదే పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు వచ్చి ఉప్పాడ పట్టు టూ త్రీ సారీస్ ఉన్నాయి, కానీ చాలా కాస్ట్లో తీసుకున్నాను. I mean two three థౌజండ్లో తీసుకున్నాను అనమాట. కానీ ఇదైతే ఇంకా చాలా రీజనబుల్గా వచ్చింది, ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి ఈ కలరు బాగుంది, మనకి రేటు కూడా మనకి దగ్గరలో ఉంది కదా అని చెప్పేసి అదైతే ఎంచుకున్నాను అనమాట. ఇట్లా వచ్చేసి మీరు కొంచెం అబ్జర్వ్ చేయండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. ఇది చిన్న అంచు వచ్చి చాలా అంటే చాలా బాగుంది. మనకు వచ్చేసి ఆరోగ్యానికి ఏంటండి కాటన్ ప్లస్ మనకి వాయిల్ కదా. ఇట్లా వచ్చి ఇదైతే నేను యాక్చువల్లీ మీనా కాటన్ అనే అనుకుంటున్నాను. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి నిజంగా. ఇందులో కూడా ఒక చీర తీసుకుందామని అనుకుంటున్నాను. సో మనకి ఇవైతే నేను బయట అమ్మడానికని తీసుకున్నాను అనమాట. శ్రావణ మాసంలో వచ్చేసి ఖరీదు చేశాను, కానీ అది మీకు ఆ వీడియో అనేది మీకు పెట్టలేదు. వీళ్ళని బట్టి నేను ఏమేం ఖరీదు చేశాను, ఏ ఐటమ్స్ తీసుకొచ్చాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో కూడా వీళ్ళని బట్టి చూపిస్తానమాట. ఇక వచ్చేసి అక్క వాళ్ళ దగ్గర ఒక ఫోర్ అవర్స్ వరకు స్పెండ్ చేసాము. అక్కనైతే చక్కగా కొంచెం పడుకోబెట్టి కొంచెం అవి ఇవి I mean juice అవి ఇచ్చి ఇంకా వెళ్తాము అక్క అంటే కొంచెం అక్క డల్ అయిందనమాట. అంటే పిల్లలు ఉంటే మనకి దగ్గరగా అనిపిస్తారండి, కానీ అక్కకి కొంచెం పిల్లలు లేని కారణంగా కొంచెం బాధనే చెప్పాలి. కానీ నేను మళ్ళీ వస్తాను అక్క, నేను ఇలాగ తమ్ముడు వస్తూ ఉంటాడు అని చెప్పి ధైర్యం చెప్పి బయలుదేరాను. కానీ కొంచెం మొహం అనేది కొంచెం నీరసంగానే పెట్టింది పాపం. ఇంకా నేను అక్కడ ఉన్నాను అనుకోండి, నాకు కూడా చాలా అంటే కొంచెం డిసప్పాయింట్ అయిపోతాను అనమాట. అట్లా వచ్చేసి నేను మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి రిటర్న్ అయిపోయాను. సో ఇదంతా మండపేట మండపేట చూపిస్తున్నాను మీకు. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూడండి, మా చందు వీడు అంటే తమ్ముడు వాళ్ళ పెద్దవాడు చిన్నవాడిని అనమాట. నేను కాజా స్పెషల్ ఎందుకు చూపిస్తున్నానంటే యాక్చువల్లీ మా వారైతే కాజా తినరు, అంటే తినకూడదు ఇష్టమే, ఎందుకంటే మీకు చూపిస్తాను. ఇది అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి తాపేశ్వరం అనమాట. నిజంగా చెప్తున్నా కాజా ఫేమస్ అండి. ఎంత బాగుంటుందంటే అట్లా పట్టుకుంటుంటే కాలిపోతుంది, అంటే వేడిగా ఉందన్నమాట. అట్లా పట్టుకుని తింటుంటే అలా పానకం అలా కారిపోతూనే ఉంది. నిజంగా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు మళ్ళీ మేము వచ్చి వెళ్ళి వెళ్ళినప్పుడు డా నాన్నగారు వచ్చి చక్కగా ఒక ప్యాకెట్ మళ్ళీ మాకు కొనిస్తారు. రేటు కూడా చాలా ఎక్కువైపోయిందండి ఓయ్. అట్లా వచ్చేది వెళ్ళగానే నాన్నగారు వచ్చేసి మిర్చిరి కాజాలు అన్నీ అప్పటికప్పుడే తెచ్చి చక్కగా పెట్టారు. చాలా వేడిగా అనిపించి కాజా అయితే మాత్రం చాలా టేస్టీగా అనిపించింది. అమ్మ వచ్చేసి తమ్ముడికి ఎదిగి ఫోన్ చేస్తుంది అనమాట, బావగారు అక్క వచ్చారు తొందరగా రండి అని చెప్పేసి. ఇట్లా వచ్చేసి నేను మొత్తం వీడియో అనేది నేను ఒక రోజు మీకు మళ్ళీ పెడతాను. తమ్ముడు వాళ్ళది ఇంకా హౌస్ అనేది కంప్లీట్ అవ్వలేదనమాట. చేత నేను మీకు మొత్తం ఒక వీడియోలో చూపిస్తాను అమ్మ వాళ్ళ హౌస్ వచ్చేసి. ఇట్లా వచ్చి చిన్న మా షాపింగ్ అనేది కూడా చేసాంలేండి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఊర్లో కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఎదురు ఎదురుగానే షాప్ ఉంటుంది, వాళ్ళు కూడా చక్కగా పరిచయం, బాగా పరిచయం అనమాట. నేనే కదండి, మా వారు కూడా బాగా ఎక్కువ పరిచయం అక్కడ వాళ్ళందరికీ. సో వచ్చి అక్కడ కూడా మా వారికి తాపేశ్వరంలో చాలా మంది పలకరిస్తారు. వాళ్ళందరినీ ఒక్కొక్కసారి హాయ్ హాయ్ అంటూ చక్కగా అందరినీ, ఎందుకంటే అక్కడి సంబంధించిన పిల్లలు వచ్చి మా వారు కాలేజీలో చేసేవారు కదా, కాలేజీ బీటెక్ కాలేజీలో పిల్లలు వచ్చి అక్కడ చదువుకోవడం వల్ల పేరెంట్స్ కూడా మా వారు తెలుసు అనమాట. తాపేశ్వరంలో కూడా చాలా మంది మా వారికి తెలుసు. అట్లా వచ్చి ఇంకా ఏంటి బొప్పాయి చూపిస్తుంది రాజీ అనుకుంటున్నారా? మనందరికీ ప్రతి ఒక్కరికి కూడా మన ఆరోగ్యాన్ని బట్టి చూస్తే మనకి బొప్పాయి చాలా మంచి ఫ్రూట్ అని చెప్పాలి. అమ్మ అమ్మ వాళ్ళకి కొంచెం బొప్పాయి తీసుకెళ్దామని చెప్పేసి ఫ్రూట్స్ అనేవి తీసుకున్నానులేండి. అమ్మ నాన్నగారు కలిసి ఏం పెడుతున్నారు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఈరోజు శుక్రవారం కదా, అమ్మ అయితే చక్కగా పూజ చేసుకుందంట. మా ఇంటికి ఈరోజు వచ్చావమ్మా, నువ్వు నీకే వాయినం ఇస్తాము అని చెప్పేసేసి చక్కగా గాజులు, ఫ్రూట్స్, పసుపు, కుంకుమ అన్నీ అమ్మవారిలా నా చేతికి ఇస్తున్నారనమాట. నాకు చూడండి ఉదయం నుంచి ట్రావెలింగ్ చేశాను కదా, ఎలా పడితే అలా అయిపోయాను. ఇంకా అలాగే ఇంటికి వెళ్ళిపోతాం కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అవుదాంలే అని చెప్పేసి, ఎందుకమ్మా ఇవన్నీ నాకు ఒక ఫ్రూట్ ఇవ్వంటే, అలా కదమ్మా మా ఇంటి ఆడపడుచు నువ్వు అలా వెళ్ళకూడదు, ఈ రోజు వచ్చావని చెప్పేసి. అమ్మకేదో సెంటిమెంట్ ఉంటుంది కదా, అమ్మ ప్రేమ అనేది మనం ఎప్పటికీ కూడా చిన్న అంచనా వేయకూడదు. అన్ని రకాలు చేసి మళ్ళీ డబ్బులు కూడా పెట్టిందండి అందులోని. అంటే నేను ఎంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే అమ్మ పెట్టింది ప్రతిదీ కూడా మనం తీసుకోవడం అనేది చాలా అంటే చాలా విశేషం అనే చెప్పాలి. అది భగవంతుడు మనకి ఎంతవరకు ఎన్నాళ్ళ వరకు మనకు రుణపెట్టి రుణపడిస్తాడు అన్నది <laughs> నాకు నాకైతే చాలా ఇష్టం అనమాట. అమ్మాళ్ళు ఉన్నంత వరకే కదండి ఈ అదృష్టం అనేది మనకు దక్కుతుంది. కనీసం మనకి చిన్న పసుపు కుంకుమ బెల్లం ముక్క ఇచ్చినా నేను ప్రేమగానే తీసుకుంటాను. అదే నాకు పెద్ద ఆస్తి అనుకుంటాను. మనం ఎంత సంపాదించుకున్నా తల్లి తండ్రి మీద మన చేతికి ఇస్తారు చూడండి, ఆ ఆనందం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు వెళ్ళినా అమ్మ వాళ్ళ కాళ్ళ మీద పడి అమ్మ వాళ్ళు బాగుండాలి, భగవంతుడే వీళ్ళకి అండగా ఉండు అని చెప్పి ఆ భగవంతుడిని అనేది కోరుకుంటాను. ఎందుకంటే వాళ్ళు ఉంటేనే కదండి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళగలను. ఇప్పుడు వచ్చేసి అలాగే అదే ప్లేస్లో మా మరదలు కూడా సేమ్ అలానే చూస్తుంది. నిజంగా అంత మంచి అమ్మాయి మా ఇంటి మరదలుగా రావడం అనేది నే మేం చేసుకున్న అదృష్టం అనుకుంటాను. ఈరోజు అక్కనే చక్కగా చూసుకుంటుందంటే ఆ అమ్మాయి చూసుకుంటుంది, మంచిది కాబట్టే కదండి చూసుకుంటుంది. సో వచ్చేసి మరదలు కూడా మనకి మంచి మనసున్న వాళ్ళు రావడం అనేది మనం చేసుకున్న అదృష్టం అనుకుంటాను. ఇట్లా వచ్చి నాన్నగారు అయితే చీర అనేది పెట్టారనమాట. మనం విలువ అనేది దాని వాల్యూ అనేది చూడకూడదు. అమ్మా నాన్న చేతులతో పెట్టింది ఎంత ఎంత పుణ్యం ఉండాలండి మనం తీసుకోవాలంటే. ఇట్లా వచ్చేసి ఈ వీడియో అయితే కనుక మా తమ్ముడిగా చిన్నోడు తీసాడండి, ఏమనుకోకండి, కొంచెం స్కిప్ చేసుకోండి. ఒరే వీడియో తీ తీస్తున్నావు ఎందుకురా అక్కర్లేదు అంటే ఆడు సరదాగా నవ్వుకుంటూ తీస్తున్నాడు అనమాట. సో మీరు కొంచెం దీన్ని ఇగ్నోర్ చేసేసేయండి. అంటే నేను ఎందుకంటే ఇట్లా మీకు కొన్ని కొన్ని మెసేజ్లు అక్క విషయంలో ఏంటి, అక్క యాక్సిడెంట్ విషయంలో ఏంటి, ఇలా అమ్మా నాన్నగారు ఇంటికి వచ్చి ఇలా దండం పెట్టుకుని ఈ విషయాలు ఎందుకు మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే ప్రతి ఒక్కరూ తల్లిదండ్రిని గురువుని మనం ముందుగా మనం పూజించాలి. వాళ్ళు ఉన్నంత వరకే కదండి మనకి పుట్టింటికి వెళ్ళాలన్న ఒక ధైర్యం అనేది ఉంటుంది. సో తల్లిదండ్రిని ఎవ్వరు చిన్న చూపు చూడొద్దు. మనకి ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా తల్లి తండ్రి అనేది ఒక స్పెషల్ అనే చెప్తాను నేను. ఎందుకంటే వాళ్ళంటూ జన్మ లేదనుకోండి మనం లేం కదా. అట్లా వచ్చి ఇక అక్క వీడియో అక్కని ఎందుకు వీడియో రూపంలో చూపించాను అంటే ప్రతి ఒక్కరు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలని ఒక మెసేజ్ ద్వారా మీకు చూపించాలని చూపించాను అనమాట. ఎందుకంటే ఇంటికి బయలుదేరిన దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ మన ఇంటికి వచ్చే వరకు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు మనం ఎలా ఉంటాము, మన ప్రాణాలు అనేవి మన చేతిలో ఉండట్లేదు కదా. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో రూపంలో మీకు మెన్షన్ చేశాను అనమాట. ఇట్లా వచ్చి దారిలో మళ్ళీ మనకి బాబాగారి గుడి అనేది కనిపిస్తుంది అనమాట. ఎప్పుడు మేము ఈ గుడి దగ్గర I mean Balabhadrapuram అనే ఊరి ఊరు వచ్చేసి ఇక్కడికి వచ్చి చక్కగా బాబాగారిని దర్శించుకుంటాము. మా వారు వచ్చి లోపలికి ఎందుకు వెళ్తున్నారంటే ఒక ప్యాకెట్ తీసుకుంటారండి. అదేండి చక్కగా మనకి అన్ని రకాలతో కలిసి ఉంటుంది కదా బిర్యానీ ప్యాకెట్ వచ్చేసి అక్కడ మనకి ఎయిటీ రూపీస్ కానీ అట్లా మనం పే చేసామనుకో ప్యాకెట్ అనేది ఇస్తారు. సో మన చేతుల మీద ప్యాకెట్ తీసుకున్నాం అనుకో మనం ఇచ్చే ఎయిటీ రూపీస్ అన్నదానానికి అనేది వెళ్తుంది కదా అని చెప్పేసి తప్పకుండా మా వారు అయితే టూ త్రీ ప్యాకెట్ తీసుకుంటారు. కానీ మళ్ళీ నెక్స్ట్ మేము వెళ్ళే అవసరం ఉంది కదా, ఎందుకులే ఒకటి తీసుకోండి అని చెప్పాను అనమాట. ఇట్లా వచ్చేసి నేత చీరలు ఏంటి ఇంకా చాలా చాలా ఐటమ్స్ తీసుకొచ్చాను. ఏమేమి తీసుకున్నాను, శ్రావణ మాసంలో నేను ఏం అమ్ముతున్నాను, మా షాప్లో ఏంటి అన్నది మీకు ఒక చిన్న వీడియో రూపంలో మళ్ళీ మీకు త్వరలోనే వస్తుంది అనమాట. సో చిన్నది మాత్రం మీకు I mean మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను అనమాట. ఇట్లా వచ్చేసి ఈరోజు శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా శారీస్ అనేవి అంటే ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. లేడీస్ అనేసరికి మనం తొందరగా టెంప్ట్ అయిపోయేది ఏంటండి, శారీసే కదా. అందుకని చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోలో అనేది మీకు అది అప్లోడ్ చేస్తాను. ఇట్లా వచ్చేసి మళ్ళీ సగందారిలో నేను కొంచెం ఫ్రూట్ తీసుకుందామని చెప్పి మళ్ళీ అక్కడ ఆగామన్నమాట. తప్పకుండా నిజంగా చెప్తున్నా, ప్రతి ఫ్రూట్ మనం కొనేలా లేవండి, చాలా అంటే చాలా కాస్ట్ అనిపిస్తాయి. కానీ ఎంత రేట్ అయినా ఫ్రూట్ అనేది తీసుకోవాలి. ఒక ఖర్చును తగ్గించుకుని మనం ఫ్రూట్స్ తీసుకోవడం అనేది మనకి హెల్త్కి చాలా మంచిది. అంటే ట్యాబ్లెట్లు ఎక్కువ వేసుకునే అవసరం ఉండదన్నమాట. ఇట్లా వచ్చేసి ఇది ఇదేంటి బాబు ఈ ఫ్రూట్ పేరు ఏంటి అనేసి ఆయన అడుగుతుంటే ఆయన చెప్పారనమాట. ఇదైతే యాక్చువల్లీ నేను ఎప్పుడు తినలేదండి, అందుకని చెప్పేసి నేను మీకు చూపిస్తున్నాను. సో నేనైతే నాకు వైట్ ద్రాక్ష అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా చిన్న చిన్న బనానా ఏంటి ఇవన్నీ తీసుకున్నాను. ఇట్లా మా మధ్య మధ్యలో అలా చిన్న చిన్న షాపింగ్ చేస్తూ అట్లా నెమ్మదిగా మా ఇంటికనే చేరుకున్నాం అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. Thank you for the watching. Please take care.